రాహుల్ కి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన కావ్య ఆనందంలో రాజ్ అపర్ణ షాక్లో రుద్రాణి అనామిక ధాన్యలక్ష్మి. ఇంతకు ఏం జరిగింది? కావ్య రాహుల్కి ఎలా షాక్ ఇచ్చింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవడానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీద ఇక రుద్రాణితోటి రాహుల్ అయితే కావ్యని ఈ ప్రపంచంలో లేకుండా చేస్తే అసలు పద్దాక తనతోటి మనం ఇబ్బందులు పడాల్సిన పని ఉండదు కదా. ఇరవై నాలుగు గంటలు తన అజ్మాయిషీలో బ్రతకాల్సిన పని అసలే ఉండదు కదా. ఎప్పుడైతే కావ్య ఉండదో అప్పుడు రాజ్ ఖచ్చితంగా బలహీనం అయిపోతాడు. ఎందుకంటే మనెవ్వరికీ తెలియదు కానీ రాజ్కి బలం కావ్య మాత్రమే. రాజ్ సంగతి నాకు బాగా తెలుసు, ఎంతవరకు అంతవరకే పట్టించుకుంటాడు. కానీ అలాంటి వాడు ఇప్పుడు కావ్య ఏది చెప్తే అదే అంటున్నాడంటే కావ్యే తన బలం కాబట్టి అని అంటాడు. దాంతో ఇక రుద్రాణి సరే ఏం చేస్తావో చెయ్యి అని చెప్పేసేసి అనడంతో తన బ్రెయిన్కి ఏ ఆలోచన అయితే వచ్చిందో ఆ ఆలోచనని ఇంప్లిమెంట్ చేస్తాడు రాహుల్. ఇక కావ్య బట్టలారేటాకు వచ్చేసరికి అక్కడ తీగకి కరెంట్ షాక్ కొట్టేలాగా ఏర్పాటు చేస్తాడు. అలా ఏర్పాటు చేసిన తర్వాత కావ్య వచ్చి బట్టలు ఆరేస్తుంది. తను స్విచ్ అయితే వేశాడు, కానీ అక్కడ ఆ తీగలోంచి కరెంటు పాస్ అవ్వదు, కావ్య కింద పడను పడదు. ఇక అక్కడి నుంచి కావ్య వెళ్ళిపోయిన తర్వాత ఏం జరిగిందో అర్థం కాక చాలా షాక్ అయిపోతాడు. ఏం చేయాలి అని చెప్పని ఆలోచిస్తూ జాగ్రత్తగా వెళ్ళి ఎక్కడైతే తను ప్లగ్ పెట్టాడో అక్కడ చూస్తే అక్కడ స్వప్న నుంచుని ఉంటుంది. స్వప్నం చూసి షాక్ అవుతాడు. ఏంటి చాలా పెద్ద ప్లానే చేసినట్టున్నావే, పని కట్టుకుని నువ్వు గార్డెన్లోకి వచ్చినప్పుడు నాకేదో అనుమానం వచ్చింది, తల్లి కొడుకులు ఇద్దరు ఏదో మంతనాలు చేస్తున్నారు అని చెప్పి అని చెప్పని అని అందుకే నేను ఫాలో అవ్వాల్సి వచ్చింది అని చెప్పి అంటుంది. దాంతో ఇక రాహుల్ అదేమీ లేదు అని చెప్పనంటే నీకు సిగ్గులేదా, ఒక పక్క వాళ్ళ మీద పడి తింటూనే మళ్ళీ వాళ్ళనే చంపాలని చెప్పి ప్లాన్ చేస్తావా? అసలు నా చెల్లెల్ని నువ్వు ఎందుకు చంపాలనుకుంటున్నావు? ఆస్తి కోసమా లేకపోతే మీ అమ్మ కోసమా అని చెప్పని అంటుంది. అదేమీ లేదు అంటూ వెళ్ళిపోతాడు రాహుల్. దొరికిపోయావా, అడ్డంగా దొరికావా దానికి, ఇక అది వదులుతుందా నిన్ను అని చెప్పని అంటుంది రుద్రాణి. చెప్పను ఎవరికి అందులే మామ్ అని చెప్పని అనగానే, చి నీ పెళ్ళాం నీకు దయాదాక్షిణ్యాల మీద భిక్షేస్తే బ్రతకటానికి సిద్ధపడిపోయావంటే ఆ ఇప్పుడు మాత్రం ఎంత గొప్పగా బ్రతికేస్తున్నానేంటి, ఇటు నీతో చీవాట్లు తింటూ బ్రతుకుతున్నాను, అదేదో ఇప్పుడు పెళ్ళాంతో కూడా తింటాను అంతే కదా అంటాడు. ఇక స్వప్న రాహుల్ మాట్లాడుకుంటుంది. కావ్య లోపలికి వెళుతూ వింటుంది. అది విని కావ్య ఒక్కసారిగా షాక్ అవుతుంది. మనిషిని చంపటానికి కూడా వెనకాడనటువంటి తల్లి కొడుకులు వీళ్ళు అని చెప్పేసి అనుకుంటూ ఇక మొత్తానికి కావ్య ఒక ప్లాన్ చేస్తుంది. అదేంటి అంటే రాహుల్ ఇదివరకు సేట్ దగ్గర తీసుకున్నటువంటి ఐదు లక్షల రూపాయలు ఇంతవరకు రాహుల్ కట్టలేదు. ఆ డబ్బు గురించి సేటు వచ్చి అడగడానికి కూడా ఆలోచనలో పడిపోయాడు. ఇది రుద్రానికి తెలియకుండా చేసిన అప్పు. అయితే సేటు తన ఇంటి డాక్యుమెంట్స్ ఇచ్చేటప్పుడు కావ్యతోటి ఆ విషయాన్ని చెప్పింది. కావ్య గుర్తు తెచ్చుకుంటుంది. ఇప్పుడు చెప్తాను వీడి సంగతి, వీడు నన్ను చంపాలనుకుంటాడా? అందరి ముందు వీడి పరువు మర్యాదలు తీసేస్తే అప్పుడు సరిపోతుంది అని చెప్పేసేసి అనుకుని ఇక రాహుల్కి సేట్ తోటి ఫోన్ చేయిస్తుంది. అలా ఫోన్ చేయించేసరికి సేట్ దగ్గర నుంచి ఫోన్ రావడంతో రాహుల్ షాక్ అయిపోతాడు. వీడిప్పుడెందుకు చేశాడు అని చెప్పి అనుకుంటూ చెప్పు సేటు అని చెప్పని అనగానే, ఏంటి ఇంతకాలం అయిపోయినా ఇంతవరకు నా డబ్బుకి వడ్డీ కట్టట్లేదు, అసలు కట్టట్లేదు అని చెప్పని అనగానే, అంటే డబ్బులు అడ్జస్ట్ కాలేదు సేటు, అందుకే కట్టలేకపోయాను అంటే, సరే సరే నాకేం చేయాలో బాగా తెలుసు ఉంటా అని ఫోన్ పెట్టేస్తాడు. ఇప్పటి వరకు సేటు ఎందుకు అడగకుండా ఉండిపోయాడు అంటే కావ్య చెప్పిన మాట మీద. ఆ డబ్బుకి వడ్డీ అయితే వెయ్యకు, అసలు నేనే నీకు క్లియర్ చేస్తాను, ఎందుకంటే ఇది ఇంట్లో తెలియకుండా రాహుల్ చేసిన అప్పు కాబట్టి నేను ఇంటి లెక్కల్లోంచి కాకుండా నా లెక్కల్లోంచి నేను క్లియర్ చేస్తాను, వాడు మారితే చాలు అని చెప్పని అప్పట్లో కావ్య సేట్తో చెప్పింది. అందుకే సేట్ ఏమీ మాట్లాడకుండా ఊరుకున్నాడు. ఇప్పుడు ఎప్పుడైతే కావ్య చెయ్యొదిలేసిందో ఇక సేట్ తర్వాత రోజునే ఇంటికి వచ్చేస్తాడు. అలా వచ్చిన సేట్ని చూసి రాహుల్ షాక్ అయిపోతాడు. అలా షాక్ అయినటువంటి రాహుల్ తోటి, ఏదయ్యా నాకు ఇవ్వాల్సిన లెక్కెక్కడా, నా డబ్బెక్కడా, నాకు వడ్డీ కట్టవా, ఆ డబ్బెక్కడా అని చెప్పని అంటూ ఉంటే, ఏంటి వరుస పెట్టి ఒకేసారి అడుగుతూ ఉన్నావు సేటు, నాకు తెలియక అడుగుతున్నాను, నాది అవెక్కడా ఇవెక్కడా అంటే నేను ఎక్కడ తెచ్చివ్వను, నా దగ్గర ప్రస్తుతానికి లేవని చెప్పాను కదా, ఇప్పుడు ఇంట్లో వాళ్ళందరూ ఎవరైనా చూసారంటే నన్ను అందరి ముందు నిలదీస్తారు, నేనేం చెప్పాలి, నువ్వు ముందు వెళ్ళి ఇక్కడి నుంచి అంటూ ఉంటాడు రాహుల్. అంతలోకే వస్తుంది ఇక ధాన్యలక్ష్మి ఇంకా అపర్ణ. ఎవరు రాహుల్ అని చెప్పని అడిగేసరికి ప్రకాశం వస్తాడు. ఏంట్రా ఎవరు వాళ్ళు, వెళ్ళమని చెప్తున్నావేంటి అంటే, అది ఏం లేదు ఏం లేదు మావయ్య అని చెప్పేసేసి అంటాడు. దాంతో ఇక సేటు, ఏమి లేదేంటి, ఎందుకు లేదు, ఈ రాహుల్ మా దగ్గర ఐదు లక్షల రూపాయల అప్పు తీసుకున్నాడు, తీసుకుని కూడా సంవత్సరంన్నర దాటిపోయింది, ఈ రోజు వరకు అసలు కట్టడం సరిగదా, వడ్డీ వడ్డీ కట్టడం సరికదా అసలు కూడా లేదు, ఏం చేయాలో అర్థం కాక నిన్న ఫోన్ చేసి అడిగితే అప్పుడేమో ఇప్పుడెందుకు ఫోన్ చేసావని అడుగుతున్నాడు, డబ్బు పలానాప్పుడు ఇస్తాను అని చెప్పి చెప్పాలి కదా అని అంటూ ఉంటే ఇక అప్పుడు రుద్రాణి కావ్య దగ్గరికి వచ్చి, కావ్య ఆ ఐదు లక్షల రూపాయలంట ఇవ్వు, ఇప్పుడు ఆ అప్పు క్లియర్ అయిపోతుంది అని చెప్పేసేసి అంటే ఎవరి కోసం ఎవరు చేసిన అప్పుని ఎవరిని తీర్చమని అడుగుతున్నారు రుద్రాణి గారు అంటంతో, ఏంటిప్పుడు అందరి ముందు నా కొడుకు పరువు పోతుంది, ఇప్పుడు ఆ సేట్ నా కొడుకుని రోడ్డు మీద నుంచో పెడితే ఏం చేయాలి అనగానే అప్పుడు వెంటనే కావ్య మన బ్రతుకులేంటో మనమేంటో తెలుసుకుని ప్రవర్తించాలి, అలా చెయ్యకపోతే ఇదిగో ఇలాంటి పరిణామాలే ఎదురవుతాయి అని చెప్పని అంటుంది. దేని గురించి మాట్లాడుతున్నావు అంటే అప్పు గురించే మాట్లాడుతున్నాను అని చెప్పని అంటూ, అయినా ఎవరు ఎక్కడుండాలో భగవంతుడు నిర్ణయించాలి కానీ ఎవరిని ఎక్కడుంచాలి అని ఎక్కడికి పంపించాలి అని మనం నిర్ణయించకూడదు అంటుంది. ఇదెవరిని ఉద్దేశించి మాట్లాడుతున్నావు అంటుంది రుద్రాణి. అయ్యో జరుగుతున్న పరిస్థితిని ఉద్దేశించే అంటుంది కావ్య. ఇక స్వప్న ఏమైందే, ఎందుకంత డొంక తిరుగుడుగా మాట్లాడుతున్నావు అని చెప్పని అడిగేసరికి, ఏమైందా, ఎందుకంత డొంక తిరుగుడుగా మాట్లాడుతున్నానా, నేను స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడుతున్నా. మీ ఆయన డబ్బులు తీసుకున్నాడు, ఆ డబ్బుల కోసం సేట్ వచ్చాడు, సమాధానం చెప్పుకోవాల్సింది వాళ్ళయ్యుండి నా దగ్గరకు వచ్చి డబ్బప్పు తీర్చమంటే నేనెందుకు తీరుస్తాను? ఇంట్లో ఎవరికోసమైనా వాడాడా, లేక తాతయ్య గారికి హాస్పిటల్ బిల్ కట్టడానికి వాడాడా, దేనికి వాడాడని చెప్పి ఇంట్లోంచి డబ్బు ఇవ్వాలి అని అనగానే, హా చాలా బాగుంది రుద్రాణి, చాలా బాగా ఆలోచిస్తున్నావు, అసలు ఇంట్లో వాళ్ళకి ఇబ్బంది వస్తేనే తీర్చదు ఆవిడ గారు, ఇంటి డైనింగ్ టేబుల్ మీద నాలుగు రకాల కూరలు ఉండకూడదు అని చెప్పి ఇక అలా ధాన్యలక్ష్మి అంటూ ఉండేసరికి ఇప్పుడేంటి, వాడు తీసుకున్న డబ్బు కట్టరా, అయితే మార్వాడి ఇప్పుడు ఏమంటే అది చేసేస్తాడు, వాడిని రోడ్డు మీదకి ఈడుస్తాడు, కేసు పెడతాడు, పోలీస్ స్టేషన్లో పెట్టిస్తాడు అంటూ ఉంటే, హ ఇవి డబ్బు కట్టకపోతేనే కాదు రుద్రాణి గారు, ప్రాణాలు తీయాలనుకున్నా సరే ఇలాగే జరుగుతుంది అని చెప్పని అంటుంది. ప్రాణాలు తీయటమేంటి, ఎవరి ప్రాణాలు ఎవరు తీశారు, ఎవరు తీయాలనుకున్నారని చెప్పి మాట్లాడుతున్నావు అంటుంది రుద్రాణి. మీకు తెలీదా, మీకేమీ తెలీదా చెప్పండి, నిజంగానే మీకేం తెలియకుండా మీ అబ్బాయి ఇంత సాహసం చేశాడా అని చెప్పని అంటూ ఉంటే, ఏం మాట్లాడుతున్నావు కావ్య, నాకు అర్థం కావట్లేదు అంటుంది. అర్థం కావట్లేదా, అర్థమయ్యేలా నేను చెప్పనా, నువ్వు చెప్తావా రాహుల్ అని చెప్పని అంటుంది కావ్య. దాంతో రాహుల్ దేని గురించి మాట్లాడుతుంది, కొంపతీసి మొన్న పెట్టిన కరెంటు దాని గురించా అనుకుంటూ ఉండగానే, సేట్జీ మీరు వెళ్ళండి, రాహులే ఫోన్ చేస్తాడు మీకు, ఫోన్ చేసినప్పుడు తనతో మాట్లాడుదురు గాని ఒక్క గంట టైం ఇవ్వండి అని చెప్పంటే, అలాగే కావ్యమ్మ అని చెప్పి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత అప్పుడు నోరు విప్పుతుంది స్వప్న. ఏం చేశాడా, ఏంటి రాహుల్ గుర్తులేదా ఏం చేశావో, నీకు దేనికి వార్నింగ్ ఇచ్చాను నిన్న, ఏ విషయం గురించి నీకు నాకు మధ్య డిస్కషన్ జరిగింది అంటే, నువ్వు నోరు మూయి, ఇప్పుడు ఆ విషయం గురించి ఎందుకు అంటే, ఏరా నేను చెప్పాను దాని కంట్లో పడ్డావా అని చెప్పి, ఏమన్నావు నువ్వు, అది బయట పెట్టనందులే అన్నావు, దాని చెల్లెలు దాకా వస్తే అది ఎందుకు ఊరుకుంటుందిరా అంటూ ఉంటుంది రుద్రాణి. ఏం జరిగిందమ్మా దేని గురించి మాట్లాడుతున్నావు అని సుభాష్ అనగానే ఈలోపు అపర్ణ చూస్తూ ఉండగా, దేని గురించో కాదు మావయ్య గారు, ఈ ప్రపంచం నుంచే నన్ను పంపించేస్తానని చెప్పి తల్లితో శపథం చేసి వచ్చిన కొడుకీన శపథం చేసి వచ్చి నాకు కరెంట్ షాక్ తగిలి నేను చచ్చిపోవాలి అని చెప్పి చాలా పెద్ద ప్లాన్ వేశాడు. పాపం అది ఫెయిల్ అయిపోయింది అనగానే ఏం మాట్లాడుతున్నావు కావ్య అని చెప్పి ప్రకాశం అంటాడు. ధాన్యలక్ష్మి కూడా ఒకంత ఆశ్చర్యంగా చూస్తుంది, మనిషిని చంపడం ఏంటి అని చెప్పని అంటూ. ఈలోపు స్వప్న వచ్చి, అవును అంకుల్, నిన్న జరిగింది అదే, ఈ రాహుల్ మా అత్తయ్యతోటి నువ్వేం కంగారు పడకు, కావ్యని ఈ లోకంలో లేకుండా చేస్తాను అని చెప్పేసేసి కావ్య బట్టలారేయడానికి వస్తుంటే ఆ తీగకి కరెంటు వైర్ చుట్టి ప్లగ్లో పెట్టాడు. నేను ఒక్క క్షణం ఆలస్యంగా వెళ్ళి స్విచ్ ఆఫ్ చేసి ఉంటే నా చెల్లెలు నాకు దక్కుండేది కాదు. ఇన్ టైంలో వెళ్ళాను కాబట్టి నా చెల్లెలు ఈ పూట మనతో మాట్లాడుతుంది అని స్వప్న అంటుంది. రాహుల్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏంటిదంతా నువ్వు చెప్పావా అని అనగానే, నేనెందుకు చెప్తాను, నేను చెప్పుంటే ఇప్పటిదాకా ఉండేదా? నేనే చెప్పాలనుకున్నట్లయితే ఈ విషయం ఇప్పటిదాకా ఎవరికీ తెలియకుండా ఉండేదా? నేనైతే చెప్పలేదు అనగానే, మా అక్క చెప్పలేదు, నేనే మొత్తం విన్నాను నువ్వు మా అక్క మాట్లాడుకోవడం. ఏ నీకేం ద్రోహం చేశాను, ఏం అన్యాయం చేశాను పనిగట్టుకుని నన్ను ఈ ప్రపంచంలోనే లేకుండా చేయాలి అనుకోవడానికి అని కావ్య అనగానే ఒక్కసారిగా రాహుల్ ఏం మాట్లాడలేక కంగు తిని అలా నుంచోగానే రాజ్ వచ్చి రాహుల్ దగ్గర నుంచొని, ఈ విషయంగా నిన్ను చంపలు వాయించి మెడపెట్టి బయట గెంటేయొచ్చు, కానీ నేను సీతారామయ్య గారి మనవడిగా పెరిగాను కాబట్టి ఆయన ఆయనకున్నటువంటి ఆలోచన విధానమే నాకు ఉంటుంది. ఆయన నడిచినటువంటి ధర్మ మార్గంలోనే నేను నడుస్తాను. మీరు ఎలాంటి వాళ్ళో తెలిసి కూడా మిమ్మల్ని ఆయన ఎలా భరించాడో అలాగే నేను భరిస్తాను. నోరు మూసుకొని ఉండు, ఇంకొకసారి ఇలాంటివి చేస్తే మాత్రం ఈసారి అలా ఆలోచించే ప్రసక్తే లేదు. కావ్యకి భర్తగా ఆలోచించానంటే ఈ ఇంట్లో ఎవరూ నిలబడలేరు, జాగ్రత్త అని చెప్పి రాజు వెళ్ళిపోతాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేసేయండి.